What if I told you ఒక నగరం మొత్తం చరిత్ర నుండి ఎరేజ్ చేయబడింది అని? అది నాశనం కాలేదు, ఎవరు మర్చిపోలేదు, కానీ కావాలని రిమూవ్ చేశారు. ఒక నగరాన్ని ఎందుకు దాస్తారు? దీన్ని అర్థం చేసుకోవాలంటే మనం వందల ఏళ్ళు కాదు, వేల ఏళ్ల వెనక్కి వెళ్ళాలి. చరిత్ర కథలు వేర్వేరు కాదని, రెండు ఒకటే అని నమ్మే కాలానికి మనం వెళ్ళాలి. ఆధునిక మ్యాప్స్ రాకముందే మన ప్రాచీన గ్రంథాలు ఒక సిటీ గురించి చెప్పాయి. అది కేవలం రాళ్లలో కట్టింది కాదు, అది నాలెడ్జ్ తో కట్టిన నగరం. They called it Dwaraka. Dwaraka అంటే ఏదో ఒక సాదా సీదా టౌన్ కాదు, అది ఒక ప్లానెడ్ సిటీ. విశాలమైన రోడ్లు, వాటర్ సిస్టమ్, ప్యాలెసెస్ అన్ని ఒక పద్ధతి ప్రకారం కట్టారు. ఇది ఒక ఇంజనీరింగ్ ప్లాన్ లో ఉంటుంది. ఆ నగరానికి సెంటర్ పాయింట్ శ్రీకృష్ణుడు. ఆయన కేవలం ఒక రాజు మాత్రమే కాదు, ఒక గొప్ప స్ట్రాటజిస్ట్ మరియు ఫిలాసఫియర్. సముద్రం నుండి భూమిని తీసుకుని ఈ నగరాన్ని కట్టారని గ్రంథాలు చెబుతున్నాయి. ఆలోచించండి, ఈ రోజుల్లో సముద్రం మీద భూమిని క్రియేట్ చేయాలంటే భారీ యంత్రాలు కావాలి. మరి వేల ఏళ్ల క్రితం ఎలా సాధ్యం? ఈ ప్రశ్న వింటేనే చాలా మందికి భయం వేస్తుంది. కృష్ణయుగం ముగిసే టైంలో ఒక వింత హెచ్చరిక వచ్చింది. ఈ నగరం శత్రువుల వల్ల నాశనం కాదు, సముద్రం తాను ఇచ్చిన భూమిని తిరిగి తీసుకుంటుంది అని. అలాగే జరిగింది. ద్వారక వానిష్ అయిపోయింది. మెల్లగా లోకం దీన్ని ఒక మైత్ అనుకుంది. ఎందుకంటే హిస్టరీకి సింపుల్ గా ఉండే విషయాలు నచ్చవు. కానీ ఇక్కడ ఒక రెడ్ ఫ్లాగ్ కూడా ఉంది. కథలు ఎప్పుడు ఏదో ఒక చోట నగరం ఉంది అని మాత్రమే చెబుతారు. కానీ ద్వారక గురించి రాసిన గ్రంథాలు exact direction, water depth, coastal marker అన్ని క్లియర్ గా ఉన్నాయి. అయితే 1980వ దశకంలో 1983 నుంచి 1980 వరకు ఒక గొప్ప మనిషి ఈ మిస్టరీని ఛేదించడానికి ముందుకొచ్చారు. ఆయన ప్రఖ్యాత పురావస్తు శాస్త్రవేత్త డాక్టర్ ఎస్ఆర్ రావు. ఆయన నేతృత్వంలోని టీం గుజరాత్ తీరంలో సముద్రం గర్భంలోకి వెళ్లి వెతకడం ప్రారంభించారు. అక్కడ వారికి కనిపించింది కేవలం రాళ్ళు కావు, straight lines, correct angles. Doctor SR Rao గారు సముద్రం అడుగున పురాతన నగరపు గోడలు, స్తంభాలు మరియు భారీ రాతి లంగర్లు కనుగొన్నారు. సరిగ్గా మన గ్రంథాలు ఎక్కడైతే ఉంటుందని చెప్పారో అక్కడ ఇవి దొరికాయి. ఇది కేవలం నమ్మకం కాదు, ఇది ఆర్కియాలజీ. The real question ఏంటంటే, కానీ ఇంత పెద్ద ఆధారాలు దొరికినా వీటిని ఇంక్లూజివ్ అని ఎందుకు పక్కన పెట్టారు? ఎందుకంటే ద్వారక నిజమని ఒప్పుకుంటే మన పూర్వీకులు ఎంత తెలివైన వారో ప్రపంచానికి తెలిసిపోతుంది. చరిత్ర ఎప్పుడు మోస్ట్ అడ్వాన్స్ పీపుల్ రాయరు, చివరిగా మిగిలిన వారే రాస్తారు. నాలెడ్జ్ ఎప్పుడైతే భయం కలిగిస్తుందో దాన్ని డిస్ట్రాయ్ చేయడానికి, నాలెడ్జ్ ఎప్పుడైతే భయం కలిగిస్తుందో దాన్ని డిస్ట్రాయ్ చేయక్కర్లేదు, ఇగ్నోర్ చేస్తే సరిపోతుంది. ద్వారక విషయంలో ఇదే జరిగింది. అసలు ప్రశ్న ద్వారక ఉందా అని కాదు, మనం గొప్ప వాళ్ళం అనుకున్న ఈ మోడర్న్ హిస్టరీ కంటే ముందు ఇంకెన్ని అద్భుతాలు ఉండేవో బహుశా ద్వారకను ఎవరు తుడిచేయలేదు. మన భయం, మన సెలెక్టివ్ మెమరీని దాన్ని దాచిపెట్టారు. History is not always about the truth, it's about what the world is ready to accept. మరి మీరు నిజం తెలుసుకోవడానికి రెడీగా ఉన్నారా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.